హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుమగుమలాడే చేపల పులుసు మా అమ్మగారు ఎలా చేసేవాళ్ళో అలా చేసి మీకు చూపిస్తున్నానండి. మనకి ఇలాగ ఒక కిలో చేపలు చే తీసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇలాగ సన్నగా ముక్కలు కట్ చేయించుకోవాలండి. మసాలా అప్పటికప్పుడు పట్టుకుని మనం ఫ్రెష్గా వేసుకుంటేనే చేపల కూర బాగుంటుందండి. మసాలాకు కావాల్సినవి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ కొంచెం కొంచెం తీసుకుని మసాలా మనము ఫ్రెష్గా ఆడుకోవాలి. చేపల కూరకి మనకి కారం ఎక్కువే పడుతుందండి. అందుకని మనం ఎంత కారం అయితే తింటామో అంత కారం సరిపడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆయిల్ ఏమో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా వేసుకుని మనం చేప ముక్కలని కలుపుకోవాలి. ఇలా చేత్తోనే కలిపితే మొత్తం అన్ని ముక్కలు చక్కగా మసాలా పడుతుంది. ఇలా కలిపి ఒక వన్ అవర్, వీలైతే వన్ అవర్ పక్కన పెట్టాలండి. లేదనుకుంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ మూత వేసి పక్కన పెట్టుకోవాలి. చేపల కూరకి ఎప్పుడైనా ఉల్లిపాయలు ఈ విధంగా కోరుకుంటే మాత్రం చాలా గుజ్జు బాగా వస్తుందండి. మిక్సీ పడితే మాత్రం చాలా మెత్తగా అయిపోయిద్ది కదా, ఇలా గుజ్జుగా వస్తుంది. ఇలా ఈ ఉల్లిపాయల గుజ్జును కూడా ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పుగుండ బాండి తీసుకోవాలి చేపల పులుసుకి. ఆయిల్ కాగాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి. అయితే ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా మసాలా పెట్టిన చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో ఒక వన్ అవర్ నేను మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఈ ముక్కలు కూడా వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటే చాలండి. మనం ఇవి ఇప్పుడే ఇంక గరిటె వాడాలి, తర్వాత చేపల కూర పూర్తయ్యే వరకు కూడా కూరలో గరిటె పెట్టడానికి ఉండదండి. అయితే ఇవన్నీ కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మనము ఒక లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకుని ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని గుజ్జుగా చింతపండు రసం తీసుకోవాలి. తీసుకుని చేప ముక్కలు వేసిన టూ మినిట్స్ తర్వాత ఈ రసం కూడా వేసేసి స్టవ్ మాత్రం చిన్న మంటలోనే పెట్టి చేపల కూర చేయాలండి, పెద్ద మంట పెట్టుకోకూడదు. ఈ రసము చింతపండు రసం ఏదైతే ఉందో ఈ రసం అంతా కూడా ఈ చేప ముక్కలు మగ్గిన తర్వాత ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. వేసుకుని స్టవ్ చిన్న మంట పెట్టుకోవాలి. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. గరిటె మాత్రం అసలు చేపల పులుసులో పెట్టకూడదండి. నేను కొంచెం స్పూన్ పెట్టి ఇలా గెంటుతున్నాను, మొత్తం ముక్కలన్నిటికి పులుసు పడుతుందని. ఈ విధంగా గ గంటుకో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా అంటే ఏమీ లేదండి, ధనియాలు జీలకర్ర పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకుని కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చేపల పులుసు ఈ రోజు చే ఈ రోజు కన్నా రేపటి రోజుకి చాలా బాగుంటుందండి. అసలు ఒక్కసారి ఈ విధంగా చేపల పులుసు చేయండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపల కూరని ఈ విధంగా చేసుకుంటే మాత్రం రుచి చాలా బాగుంటుందండి. చల్లారాక తింటే బాగుంటుందా, వేడివేడిగా తింటే బాగుంటుందా మీరు కామెంట్ చేయండి. నేనైతే వేడివేడిగానే తింటానండి. నాకు చేపల పులుసు వేడివేడిగానే ఇష్టము. కొంతమంది చల్లగా తింటారు. ఇలాగ ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలండి, అప్పుడు మనకి కూర పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలాగ ఆయిల్ సపరేట్గా అయ్యాకే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయ్యిందండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో ఎలాగుందో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.